ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులకు, ఆత్మస్వరూపులకు, అలాగే సనాతన ధర్మ ప్రేమికులకు అందరికీ కూడా నమస్కారం. ఒక చిన్న విషయం చెప్తానంతే, పెద్ద వీడియో కాదు, కంగారు పడద్దు. ఏమిటంటే, సైన్స్ కానీ లేదా హేతువాదులు కానీ లేదా జన విజ్ఞాన వేదిక వాళ్ళు కావాలి కానీ ఎవరైతే ఆధునిక మానవుడు ఉన్నాడో కనిపించే దాన్ని మాత్రమే మేము నమ్ముతాము, కనిపించని దాన్ని నమ్మం. దేవుడు లేడు అని ఎందుకంటున్నామంటే అతను కనిపించట్లేదు కాబట్టి అని అంటున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఒప్పుకునేది ఏమిటంటే, ఈ విశ్వం మొత్తాన్ని కూడా నడిపిస్తున్న ఒక శక్తి ఏదో ఉంది, సమ్ పవర్ is there, ఒక పవర్ అనేది మాత్రం ఉంది అని తెలుస్తుంది అని అందరూ కూడా ఒప్పుకుంటారు. ఇది సైన్స్ కూడా ఒప్పుకుంటుంది. ఎందుకంటే మరి భూమి గిరగిరా తిరుగుతూ ఉంది, అన్నీ సిస్టమేటిక్గా పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి ఏదో ఒక పవర్ అనేది ఉంది, దాన్ని ఒప్పుకుంటాం అని సైన్స్ కానీ హేతువాదులు కానీ జన విజ్ఞాన వేదికలు వాళ్ళు కానీ ఒప్పుకున్నారు. వారికి మన భారతీయ ఋషికి తేడా ఏమిటంటే, మన భారతీయ ఋషి ఏం కనుగొన్నాడంటే, విశ్వాన్నంతా నడిపిస్తున్న శక్తి ఒకటి ఉంది, ఒక పవర్ ఉంది అని ప్రపంచంలోని అభివృద్ధి చెందిన పాశ్చాత్య దేశాలు కనుక్కుంటే, ఆ విశ్వాన్నంతా నడిపిస్తున్నటువంటి చైతన్య శక్తి నీలోనే ఉంది, ఆ చైతన్యమే నువ్వు కూడా అయి ఉన్నావు అని కనుగొన్నవాడు భారతీయ ఋషి. సాయిరాం.